ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం పుల్లూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు గారి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రధానంగా ఈ ఎన్నికల ప్రచారంలో ఎలాంటి హామీలను మీరు ప్రచారం చేస్తున్నారు పార్టీకి సంబంధించి?
మేము ప్రధానమైన సమస్య ఏంటంటే నీటి సమస్య ఉంది, తాగునీరు. దాన్ని అయితే ఇస్తామని ప్రతి ఒక్కరు చెబుతున్నాం. రెండోది వచ్చి డ్రైనేజీ ఉంది, దాన్ని కూడా రాబోయే రోజుల్లో సరి చేసుకొని అవన్నీ కూడా తీర్చిదిద్ది ఈ గ్రామాలకు అందిస్తామని కూడా ప్రధానమైన సమస్య. మూడోది వచ్చేసేసి మాకు ప్రధానమైన సమస్య చింతలపూడి ఎత్తుల పథకం, దాన్ని కూడా సీఎం గారికి చెప్పుకున్నాం, దాన్ని కూడా చేయించుకుంటాం.
ఇప్పటి వరకు ఎన్ని గ్రామాల్లో ఇప్పటి వరకు ఎన్ని గ్రామాలు పర్యటించారు, ఇంకెన్ని బ్యాలెన్స్ ఉన్నాయి?
ఇప్పుడు వరకు నలభై రెండు ప్రాంతం నుంచి ఇంకా ఖతమై ఇంకా అరవై ఎనిమిదికి ఖతమై ఉన్నాయి.
మీ ప్రత్య మీ ప్రత్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ కేవలం అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి మైలవరానికి చేసే ఉద్దేశం లేదు కాబట్టే పార్టీ మారానని ప్రచారం చేస్తున్నారు. తన అధికారంలోకి వస్తే మైలవరాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ఉదయం జక్కంపూడి కాలనీలో ప్రచారం చేశారు. దీని మీద ఎలాంటి కామెంట్ చేస్తారు?
ఆయనే చెప్పాడు కదా తెలుగుదేశం అంటే అభివృద్ధి ఉండదని. ఎలా చెబుతున్నాడు? దేనైనా మా దమ్ముండరా, నువ్వు పది సంవత్సరాలు ఎక్కడ అభివృద్ధి చేసావు చూపించు, మేము ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేసామని సవాల్ చేసి చెప్పాడు కదా, రికార్డులతో సహా చూపించాడు కదా. మరి వాళ్ళు చెప్పడానికి సిగ్గన్నా ఉండొద్దా? నవ్వుకుంటారు కదా ప్రజలు. నువ్వే కదా నిండా నాలుగు నెలలు అవట్లా రికార్డులతో సహా చూపించావు. ఇన్ని కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొచ్చా, ఇన్ని కోట్ల రూపాయలు నేను డ్రైన్లు పోసా, ఇన్ని కోట్లు సీసీ రోడ్లు పోసా, ఇన్ని సచివాలయాలు కట్టా, ఇన్ని ఆర్బీకేలు కట్టానని చెప్పావు. మళ్ళీ ఇంతలోనే నాలుగు నెలలు కూడా కావట్లా, నాలుగు నెలలకు మాసిపోయినాయా? నువ్వు కట్టిన శిలాఫలకాలన్నీ తునిగిపోయినాయా? నువ్వు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవ్వలేదుగా ఇక్కడ ఉన్న ప్రజలు లేదా గ్రామంలో ఉన్న నాయకులు ఎవరో ఒకరు మర్చిపోవడానికి నాలుగు నెలలే కదా నిండా. అదే దేవినేని ఉమామహేశ్వరరావు నువ్వు సవాళ్ళు విసిరింది, అదే చంద్రబాబు నాయుడు గారు నువ్వు సవాళ్ళు విసిరింది. మళ్ళీ ఇంకెక్కడ అభివృద్ధి చేసావు? ఎప్పుడు చేసావు? చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేసి చేయలేదు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ అభివృద్ధి చేయలేదు, నువ్వు చేసింది ఏదో తీసుకురా నువ్వే చెప్పింది. మాట్లాడటానికి కూడా కొంచెం అర్థం ఉండాలా, అర్థం ఉండి మాట్లాడాలా. ఇంకోటి మాట్లాడు, ఇంకోటి చెప్పు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదంటే నవ్వుతారు. నువ్వు ముంగలేళ్తూనే వెనకమాల నవ్వుకుంటున్నారు. అది అది ఆలోచించుకొని మాట్లాడేటప్పుడు ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తిగత అక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ తెలుసు. ఇవాళ మేము ప్రజల్లోకి వెళ్తున్నాం, మా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతు మమ్మల్ని అడుగుతారు కదా, నువ్వేం చేసి వచ్చి ఓటు అడుగుతున్నావు అని. అయ్యా నీకు ఓటేస్తాం, ఒక ఓటైనా తెలుగుదేశం వాళ్ళు బయటకు వచ్చి చెబుతున్నారు నీకు ఒక ఓటైనా వేస్తాం మేము అని. ఎందుకు చెబుతున్నారు? మంచి చేయబట్టే కదా. వీళ్ళకి మళ్ళీ మాయ మాటలు చెప్పి ఆరు వందలు హామీ ఇచ్చి తప్పుకోలేదు కదా. ఇదే ముగ్గురు కూటమితో నడిపారు అప్పుడు. వీళ్ళు ముగ్గురే వచ్చేప్పుడు ఓట్లు అడిగారు, వీళ్ళు ముగ్గురే వచ్చారు, ఆరు వందల హామీలు ఇచ్చారు. ఒక్క హామీ నెరవేర్చారా ఎక్కడన్నా? మళ్ళీ నెరవేరుతారు ఇప్పుడు వీళ్ళు వచ్చి చేసి. ప్రజలైతే వాళ్ళని ఎక్కడా నమ్మట్లా. అవన్నీ ఆ ఫస్ట్ స్టేజ్ తట్టుకోలేక ఇవన్నీ చెబుతూ ఉన్నారు తప్ప ఎక్కడా కూడా ఏది కాదు అని చెప్తే ఇప్పుడు అలా దేవినేని ఉమామహేశ్వరరావు చెప్పాడు కదా, ఈయన దొంగ, దోసుకున్నాడు, ఇన్ని వేల కోట్లు దోసుకున్నాడు అని, దాచుకున్నాడు అని మేము చెప్పామా? మేము అనలేదు కదా. ఇప్పుడు వాళ్ళు పట్టు వాళ్ళు ఉన్న ఆయన మోస్తున్న జెండా అధ్యక్షుడు చెప్పాడు, వాళ్ళ జిల్లా ఆ పట్టాభి అతనికి ఏదో పదవి ఉంది ఆయన చెప్పాడు. ఇక్కడ మొన్నటిదాకా పనిచేసిన దేవినేని గారు చెప్పాడు, ఈయన గణన చేప శాఖలో ఓ ఏరప్పన్న గట్లని దోమేశాడు అని, బూడిదంతా తీసేశాడు. మేము చెప్పామా? అభివృద్ధి చేసామని నువ్వు చెప్పావు. ఇన్ని కోట్లు తీసుకొచ్చా, ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో ఎవరు చేయలేదు, నేను చేసిన నువ్వే చెప్పావు. జగనన్న ఇన్ని కోట్ల రూపాయలు నాకు ఇచ్చాడు, నేను చేశానని నువ్వే చెప్పావు. నువ్వు చెప్పుకున్నట్టు నువ్వు చెప్పింది నువ్వు అబద్ధమా? ఆ రోజు చెప్పింది నువ్వు చెప్పింది అది అబద్ధమా ఇది అబద్ధమా? ఏది అబద్ధం ఆయన తెచ్చి రేపు పొద్దున అడగండి మీరే.
అంటే గత రెండు మూడు రోజులుగా వైసీపీలోంచి భారీగా టీడీపీలోకి వలసలు వస్తున్నాయని వార్తలు వస్తున్నాయి, ఎలా చూస్తారు?
వలసలు వచ్చేది మీకు తెలిసిన విషయం అవన్నీ కూడా. ఏ తెలుగుదేశం వాళ్ళు కండవాలు వేసి వాళ్ళే నవ్వుతున్నారు, రాజకీయ నాయకులు కూడా నవ్వుకుంటున్నారు. ఎందుకంటే పని చేయడానికి ఎవడన్నా బయటకు వస్తే వాళ్ళు బయటకు వచ్చాడు అనుకో, రాత్రి డబ్బులు మూట వెళ్ళిపోయింది రేటుకి, అందుకే వాళ్ళు బయటకు వచ్చి పని చేస్తున్నాడు అని చెప్తున్నారు. అంటే రాజకీయ నాయకులను కూడా విలువలు తీసేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ వసంత కృష్ణ ప్రసాద్. రాజకీయ నాయకులకు కూడా ఎంతో కొంత విలువ ఉంటుంది. ఆ టీడీపీ పార్టీలోనే ఉన్నాయి, ఆ గ్రామంలో ఎంతో కొంత మంచో చెడో చేసి ఉంటాడు ఆ వ్యక్తి ఉంటాడు. కానీ ఆ వ్యక్తి కూడా పని చేయాలంటే ఇవాళ ప్రజల్లోంచి ఏమవుతుందో తెలుసా, రాత్రి రాత్రి బ్యాగ్ వెళ్ళింది, వాళ్ళు పొద్దున్న వచ్చి పని చేస్తున్నాడని చెబుతున్నారు. అది దాన్ని పుట్టించింది ఎవరంటే ఈ వసంత కృష్ణ ప్రసాద్. అది.